సివిఆర్ అంటే చింతల వెంకటరెడ్డి గారు.
ఆ!
సి అంటే చింతల, వి అంటే వెంకట, ఆర్ అంటే రెడ్డి. చింతల వెంకటరెడ్డి గారు అల్వాల్లో ఉంటారు సారు.
హ్మ్. ఎట్లా?
ఆయన కనుక్కున్నటువంటి సిద్ధాంతం.
ఆ! ఫోను నంబర్ ఏమైనా ఉందా? పర్లేదు, మీది సరిపోద్ది.
ఫోన్ నెంబర్ ఉంది, నేను ఇస్తాను మీకు, సార్ నెంబర్ కూడా ఇస్తాను.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చూసుకున్నట్లయితే
ఆ! ఒకటి మట్టి.
మట్టి 25 కేజీల పై మట్టి, అంటే టాప్ సాయిల్.
హ్మ్. ఎంత లోతులోది?
ఫస్ట్ టాప్ సాయిల్, పై మట్టి, పై మట్టి 25 కేజీలు రాసుకోండి.
పై మట్టి. హ్మ్.
లోపల మట్టి ఒక 25 కేజీలు.
ఎన్ని అడుగుల కింద?
2.5 అడుగుల లోపల ఉన్నటువంటి మట్టి, 2.5 అడుగుల లోపల మట్టి
మట్టి అది 25 కేలేనా?
25 కిలోలే.
ఆ!
ఒక ఎకరాకి అర లీటర్ ఆమదం.
హ్మ్.
తర్వాత 2 కిలోల వడ్లు.
అదొకరికి ఒక సెక్షనా?
ఆడకి అయిపోయింది. అర లీటర్ ఆమదం తీసుకున్నారా?
కరెక్టే. ఆ!
పాయింట్ పాయింట్ రాసుకోండి సార్.
2 కిలోల వడ్లు.
అట్లాగే అండి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేయాలనా?
లేదు లేదు, అవి పక్కన పెట్టండి.
హ్మ్.
2 కిలోల వడ్లు, 2 కిలోల గోధుమలు, 2 కిలోల కుంకుడుకాయలు.
హ్మ్.
అవి ఇంగ్రీడియంట్స్.
హ్మ్.
ఇప్పుడు మనం నీళ్ళలో నానబెట్టేది ఏంటంటే మట్టి నానబెట్టం, ఆముదం కూడా నానబెట్టాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 కిలోల వడ్లు, 2 కిలోల గోధుమలు తీసుకుంటాం కదా.
హ్మ్.
వడ్లు, గోధుమలు, కుంకుడుకాయలు వాటిని మూట కట్టి నీళ్ళలో నానబెట్టాలి. నీళ్ళలో నానబెట్టాలి.
ఎన్ని గంటలు?
నానబెట్టిన 24 గంటలు నానబెట్టి, ఈరోజు రాత్రికి వేసామనుకో, రేపు రాత్రికి బయటికి తీసేస్తాం.
ఎన్ని గంటలు? హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ వాటిని ఆరబెట్టాలి. ఆరబెట్టాలంటే మొలకొచ్చేటట్టు చేసుకోవాలి మనం. అంటే కొంచెం వచ్చినా పర్వాలేదు.
హుహు. హ్మ్.
మొలక వచ్చిన తర్వాత వాటిని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. కుంకుడుకాయల్ని దంచి రసం చేసుకోవాలి మనం, అంటే సోప్ బెర్రీస్ పేస్ట్. వాటిల్ని మొలకల ద్రావణం చేసుకోవాలి. కుంకుడుకాయల్ని ఇత్తనాలు తీసేసినా పర్వాలేదు, ఉంచినా పర్వాలేదు. అది ఏంటంటే పేస్ట్ అవ్వాలి, పేస్ట్ కావాలి మెయిన్, అదే అంటే ద్రావణం కావాలి మనకి.
పేస్ట్ కావాలా? హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 200 లీటర్ డ్రమ్ము నీళ్లు తీసుకొని, 200 లీటర్ డ్రమ్ము,
హ్మ్.
ఆ 200 లీటర్ డ్రమ్ము నీళ్ళల్లో 25 కేజీల పై మట్టి తీసుకున్నాం కదా ఫస్ట్, అది వెయ్యాల.
హ్మ్. హ్మ్.
25 కేజీల లోపల మట్టి తీసుకున్నాం కదా, అది కూడా వెయ్యాల.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆమదం అర లీటర్ తీసుకున్నాం కదా, ఆమదం ఇప్పుడు లోపల మట్టి తీసుకున్నప్పుడు పట్ట పరవాలి మనం.
హ్మ్. హ్మ్.
ఒక పట్ట పరిచేసి, ఇది కింద పట్ట పరిచేసి ఆ పట్టలో ఈ మట్టి లోపల మట్టి 25 కేజీలు వేసిన తర్వాత ఆముదం దాంట్లో పోయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్ప్రేయర్ దెబ్బ తినకూడదు, స్ప్రేయర్ దెబ్బ తినకుండా ఉండడానికి ఆముదం బాగా మర్దనం చేసి పట్టి చేస్తే అప్పుడు ఆ లోపల మట్టి పట్టుకుంటుంది ఆముదాన్ని.
హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు డ్రమ్ములో పోయాలి అవన్నీ.
హ్మ్. ముందు
పట్టపరిచి లోపల మట్టి పోయండి.
పట్టబరవాలా?
2.5 అడుగులు లోపల మట్టి తీస్తారు కదా 25 కేజీలు, ఆ పట్ట మీద పోయండి.
ఆ! దాని ఆ పట్ట మీద.
పోసిన తర్వాత ఆముదం దాంట్లో పోసేయండి.
ఆ! ఆ! చల్లాలి సలినట్టు.
సల్లినట్టుగా పోసి బాగా ఆమదం కలిపి బాగా మద్దం చేసేయాలి, అంటే బాగా పిసికేయాలి దాన్ని, మట్టిని ఆమదం కలిసిపోవాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ మట్టిని. అవును. అదేలే. ఆ!
అప్పుడు డ్రమ్ములో పోయాలి.
హ్మ్.
పై మట్టి డైరెక్ట్ పోసేయవచ్చు, మొలకల ద్రావణం డైరెక్ట్గా పోసేయవచ్చు, ఆమదాన్ని మాత్రమే, ఎందుకంటే స్ప్రే దెబ్బతినకుండా ఉంటుంది.
హుహు. హుహు. అదే. అదే. అదే.
అన్ని ఇంగ్రీడియంట్స్ని కలిపిన తర్వాత కాఫీ కలర్ లాగా మారిపోతాయి ఏది అన్ని ఇంగ్రీడియంట్స్.
హ్మ్. ఆ! ఆ!
అప్పుడు కర్రతో కలిపెట్టి, అంటే క్లాక్ వైజ్ గడియారం ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా కలిపెట్టి అప్పుడు మనం మట్టి ద్రావణం స్ప్రేయింగ్ చేసుకోవాలి మొక్కల మీద.
హ్మ్. ఆ! ఆ! రోజుకి ఎన్ని సార్లు కలిపెట్టాలి దాన్ని కలపాలా?
రోజుకి ఏం అవసరం లేదు. ఈ రోజు మట్టి ద్రావణం స్ప్రేయింగ్ చేసుకున్నాం అనుకో, ఈ రోజే లోపల మట్టి లోడుకొని, పై మట్టి లోపల మట్టి లోడుకొని డ్రమ్ము ఎంత ఒక 5 నిమిషాలు కలిపెడితే చాలు.
ఆ! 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 హుహు.
ఒక 5 నిమిషాలు కలిపెట్టుకుంటే మొత్తం కలవాలా, కాఫీ కలర్ లాగా మారిపోతాయి మొత్తం.
మొత్తం కలవాల. అది ఇది కలవాల. హ్మ్. హ్మ్.
అప్పుడు డైరెక్ట్ పొలాల్లో స్ప్రే చేసుకోవాలి. ప్రతి మొక్క తడిసే విధంగా మనం
కరెక్టే. ఆ రాళ్ళు బోళ్ళు అయి ఉంటాయి కదా! క్లియర్ కావాలిగా?
అడుక్కెళ్ళిపోతాయి అవి పెద్ద పెద్ద పార్టికల్.
హుహు. ఆహా!
అందుకే కర్రతో కలిపెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు తేరుకోవాలని వదిలేస్తాం మనం.
ఆహా!
తేరుకున్న తర్వాత మనం స్ప్రేయింగ్ చేసుకోవాలి.
కరెక్టే తేరు పట్టుకోవద్దని బండి తేరు పట్టుకుంటే అదే అదే స్ప్రేకి అదేలే నేను చెప్పేది స్ప్రే ఇబ్బంది లేకుండా ఉంటది.
ఖచ్చితంగా తేరు పట్టుకోవాలి. ఖచ్చితంగా తేరు పట్టుకుంటే మనకు స్ప్రేయర్ చెడిపోకుండా, స్ప్రేయర్ దెబ్బ తినకుండా ఉంటుంది.
హ్మ్.
నాజిల్స్ ఇరుక్కోకుండా, మట్టి ద్రావణాలు మట్టి ఇవి ఉంటాయి కదా పెలుసులు, పెద్ద రాళ్ళు రప్పలు ఏమైనా ఉంటే అవన్నీ పట్టుకోవడానికి ఆల్రెడీ స్ప్రేయర్కి ఉంటుంది.
అదేలే. అదేలే. ఏదన్నా గాని, ఏదన్నా గాని. ఆ! హ్మ్.
ఏది స్ప్రేయర్కి ఆల్రెడీ ఉంటుంది ఏది తేరు, దాని కాకుండా ఇంకొక తేరు కొనుక్కొని మనం పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. అదేలే మనం అదేలే. ఆ!
ఎందుకంటే ఇంకో కొంచెం ప్రొడక్షన్ ఉంటుంది.
అదేలే, అదేలే మనం ముందు తేరు పట్టుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటది.
అప్పుడు ఆ మొక్క ప్రతి మొక్క ఇప్పుడు వర్షం పడితే ఏ విధంగా అయితే మొక్క తడుస్తుందో ఆ విధంగా మనం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ! అది మట్టి ద్రావణం.
మట్టి ద్రావణం ఇదే పర్పస్.
ఆ!
ప్రతి ఇప్పుడు నెలకు 30 రోజులు, 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి అట్లా స్ప్రేయింగ్ చేసుకోవాలి మనం.
హ్మ్.
ఇది main CVR method farming main content వచ్చి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పురుగులు చీడపీడలు చంపడానికి అయితే మట్టి ఆమదం ఎందుకంటే దానికి లివర్ లంగ్స్ ఉండవు, డైజెషన్ కాక చనిపోతాయి.
హ్మ్. అదేలే. అదేలే.
అవి చర్మ రంధ్రాల ద్వారా గాలి తీసుకుంటాయి.
హ్మ్.
ఎప్పుడైతే మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు వాటికి ఊపిరి ఆడక గిలగిల కొట్టుకొని అవి చనిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా మట్టి ద్రావణం ఎట్టు వేసుకున్న ప్రయోజనం ఏంటంటే, అందుకే పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది సార్కి.
అదేలే. హ్మ్.
ఎందుకంటే మామూలుగా అమెరికా అగ్రరాజ్యాల అధినేత అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ బుష్ గారు రావడం కూడా జరిగింది.
హ్మ్.
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సారుని కలవడం ఒక గొప్ప విశేషం అది. ఆ సారు కూడా చాలాసార్లు చెప్పారు మనకి, అంటే అటువంటి యావత్ ప్రపంచం గర్వించదగ్గ పేటెంట్ అది. దాన్ని ఆయన రావడం, ఆ ఆలోచన, దాన్ని మనం అమలించడం ఇది గొప్ప విశేషం అది. ఇదే విధంగా చాలామంది కూడా చేస్తున్నారు. ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి సునంద గారు.
ఇంకేమి కెమికల్స్ మందులేం కొట్టబడలేదంటారా?
కెమికల్స్ ఏముంది కొట్టాల్సిన అవసరం లేదు, ఇయే చాలు.
ఆ!
మట్టి అన్ని తెగులకి ఇదే.
అన్ని అన్ని తెగుళ్ళకి ఇదేనా ఇది కూడా?
ఇప్పుడు వెన్ను తీస్తుంది చూసారా, అప్పుడు క్రషర్ డస్టర్ కంకర రాళ్ళు ఉంటాయి కదా, స్టోన్స్ క్వారీలో పొడి చేస్తారు.
ఆ! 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 ఆ!
ఆ పొడిని మనం చేసుకోవచ్చు. ఏది వెన్ను తీసే టైంలో అంటే అంత ఇప్పుడు పిచ్చోడి చేతిలో రాయి తీసుకుని కొడితే ఎట్ట కొడతాడో కూడా తెలియదు.
ఆ! హ్మ్.
అట్లాగా ఆ విధంగా మనం కంకర డస్టర్ కానీ వేసామంటే అద్భుతంగా రావడం జరుగుతుంది వెన్ను దన్ను.
ఆ! ఎట్లా ఎయ్యాలంటారది?
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఉంటుంది కదా క్రషర్ క్వారీలోకి వెళ్ళి తీసుకొని వచ్చేసి మనం వాటిని పొడి ఇస్తారు వాళ్ళు, రాళ్ళు మిషన్ చేసి పొడిగా ఉంటుంది కదా, ఆ డస్టే క్రషర్ డస్టర్.
ఆ! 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 ఆహా! డస్ట్ ఉంటది. ఆ! ఆ! ఆ!
దాన్ని తీసుకొని మనం డ్రమ్ములో వేసి కలిపెట్టి డైరెక్ట్ స్ప్రే చేసేయడమే.
హ్మ్.
ఇట్లా చేసుకోవాలా.